చాలా Simple ga మనం ఇంట్లోనే శనగపప్పు ఉండలు చేసుకోవచ్చు. ఎలాగంటే నేను ఒక 2 కప్స్ బెల్లం తీసుకొని కొంచెం వాటర్ వేసి మరిగించుకుంటున్నాను. సో యాలకుల పొడి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఒక యాలకుని తుంచి వేసుకేస్తే సరిపోతుంది. తర్వాత సో పాకం దగ్గర పడుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో చేసుకుంటే the best అని చెప్పచ్చు, ఎందుకంటే పాకం గట్టి పడకుండా ఉంటుంది. సో పాకం దగ్గరకు వచ్చాక ఇలా వాటర్లో వేసి చూడాలి, ఎందుకంటే లూజ్ పాకం కాకుండా ఇలా గట్టిగా వస్తేనే ఉండలు అన్నవి చాలా బాగుంటాయి. సో పాకంని కొంచెం ఒక క్యాండీ టైప్లో వస్తుంది చూడండి. ఇలా వచ్చినప్పుడు పాకము 90% పర్ఫెక్ట్గా ఉంది అన్నట్టు. అలాగే ఒక 5 మినిట్స్ పెట్టేస్తే తర్వాత ఇలా పప్పుల్ని, పుట్నాల పప్పుల్ని యాడ్ చేసుకొని కలిపేసుకోవడమే. ఇలా ఒకవేళ పప్పులు కొన్ని ఉన్నప్పుడు కొంచెం బెల్లమే తీసుకోండి. కొంతమంది మిస్టేక్ ఏంటంటే ఎక్కువ బెల్లం వేసేసి పప్పులు తక్కువ అయిపోతాయి, అప్పుడు పాకం ఉండలు అన్నవి రావు. సో ఇలా మనం బెల్లం ఎంత తీసుకున్నామో దానికి ఒక 3 టైమ్స్ క్వాంటిటీలో పప్పులు అయితే సరిపోతుంది. సో ఇప్పుడైతే పప్పులు సరిపోతుంది. నాకు ఇంకా ఒక పిడికుడి పప్పులు కూడా పట్టొచ్చు. సో ఇది వేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టేసుకోవాలి, చల్లారిపోతే అస్సలు బాగోదు. ఒకవేళ చల్లారిపోతే మళ్ళీ సిమ్లో పెట్టేసి వేడి చేసుకొని మళ్ళీ పాకం ఉండలు చుట్టేసుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు చుడితేనే పర్ఫెక్ట్ లడ్డు అన్నది తయారవుతుంది. బట్ కానీ చాలా జాగ్రత్తగా చేయాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే అస్సలు చేయలేరు. సో మేబీ ఒకరి హెల్ప్ అయితే అవసరం ఉంటుంది ఈ వంట చేసినప్పుడు. సో నేనైతే ఏదో చేసేయాలి, ఎప్పుడు తినడమే, సో సరే చేద్దాం అని చెప్పి చేశాను. బట్ కానీ చేయి మొత్తం రెడ్గా అయిపోయింది. సో ఆ మిస్టేక్ అయితే ఎవరు చేయకండి. సో ఏదైనా cloth help or cover help అలా తీసుకొని ఎవరు లేనప్పుడు అలా చేయండి. కొంచెం గీ కూడా యాడ్ చేస్తే కొంచెం బాగుంటుంది ఫ్లేవర్. సో నేను ఒక టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేశాను. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంటలు చుట్టుకోవడానికి అయితే వచ్చేసింది. సో నేను ఇప్పుడు చుట్టేసుకోవడమే, కానీ చాలా జాగ్రత్తగా చేయాలి. చూడండి అప్పుడే గట్టిపడిపోయింది కాబట్టి కొంచెం సిమ్లో పెట్టి చేసుకోవడం మంచిది. సో చూసారా మొత్తం ఇలా కాలిపోతుంది. నేనైతే ఇలా ఫస్ట్ టైం చేశాను, కానీ చెయ్యి మొత్తం బర్న్ అయినట్టు అయిపోయింది. ఇప్పటికి కూడా చెయ్యి అనేది ఇంకా నార్మల్ పొజిషన్కి రాలేదు. సో ఫస్ట్ టైం చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి చేస్తే బెస్ట్ అని నా ఒపీనియన్. సో నేనైతే చూడండి కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి అలా చేశాను కదా. సో కాలుతున్నప్పుడు చిన్న చిన్నగా చేసేసాను, కొంచెం చల్లారాక పెద్ద పెద్దగా లడ్డూలు చేసేసాను. నేను ఈ స్నాక్ చేసింది మా పాప కోసము. ఈవినింగ్ కొంచెం తింటుందేమో, హెల్త్కి కూడా మంచిది అని చెప్పి. సో తను అయితే హ్యాపీగానే ఎంజాయ్ చేసింది. బట్ కానీ తన రియాక్షన్ వాజ్ లైక్ ప్రైజ్లెస్, అస్సలు బాగాలేవు అంటుంది. ఎందుకంటే చూడండి. సో చిన్నపిల్లలు తినడం కొంచెం టైం పడుతుంది. It's okay. తను కొంచెం కొంచెం తింటుంది కాబట్టి నేను కూడా హ్యాపీనే. బయట తీసుకుంటే వాటిలో ఏం వేశారో, ఏ బెల్లం వాడారో, ఎలాంటి పప్పులు వాడారో మనకు తెలియదు. కొంచెం టైం పట్టినా, కొంచెం హార్డ్గా పని చేయాల్సి వచ్చినా మనం ఇంట్లోనే చేసుకుంటే చిన్నపిల్లలకి హెల్తీగా స్నాక్స్ లాగా ఎవ్రీడే ఈవినింగ్ ఒకటి ఇచ్చామంటే హెల్తీగా బాగుంటుంది. సో మీ పిల్లలకి కూడా ఒకసారి మనం ఎఫర్ట్ పెట్టామంటే ఒక 1 వీక్ తగ్గట్టు స్నాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. కాబట్టి హ్యాపీగా ఇంట్లో చేయడానికి ప్రిఫర్ చేయండి. సో ఇప్పుడు బయట ఆర్డర్ చేసేయడము, పికిల్స్ అవ్వచ్చు, ఇలా స్నాక్ ఐటమ్ అవ్వచ్చు. ఒకవేళ చేసుకోలేని పొజిషన్లో జాబీ పర్సన్స్ ఉంటే it's okay. But కానీ చేయగలిగిన వాళ్ళు చేసుకోండి, అంతేగాని బయట నుంచి అయితే తెప్పించుకోకండి. సో మనం చేసుకోవడం వల్ల మనం చూస్తాం కదా డైరెక్ట్గా మనం ఎలాంటి ఫుడ్, ఎలాంటి ఐటమ్స్ వాడుతున్నాము ఏంటి అన్నది. మనకు రాకపోయినా ఇప్పుడు యూట్యూబ్ ఉంది, యూట్యూబ్లో చూసి చేసేసుకోవడమే. మా పాప అన్నీ కౌంట్ చేస్తుంది. సో ఈరోజు వీడియోతో ఇలా ఎండ్ చేసేస్తున్నాం. Please to like, share, subscribe to my channel. ఒకసారి ఛానల్ మొత్తం చెక్అవుట్ చేసేయండి. సో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please to like, share. Bye.